హలో ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు drone drone తోటి అగ్రికల్చరల్ స్ప్రేయింగ్ ఎలా చేస్తారో చూపించబోతున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఆ drone. దీంతో నాకున్న నాలుగు ఎకరాలకి స్ప్రే ఎలా చేస్తారో చూపిస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు మాన్యువల్గా స్ప్రే చేయడం మీరు ఇంతవరకు వీడియోలోను గట్రా చూస్తుంటారు, కానీ drone తో స్ప్రే చేయడం చూసుంటారు. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అనమాట. దీన్ని వాడుకుని స్ప్రే చేయడం జరుగుతుంది. కానీ కూలీల్ని గట్రా పెట్టి పాపం వాళ్ళతో స్ప్రే చేపిస్తుంటే కాళ్ళు దిగిపోవడాలు, ఆ మక్కిలు పట్టేయడాలు, అనేక రకాలమైన కెమికల్స్ నోట్లో పడడం, ముఖం మీద పడడం, తర్వాత వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్, విరోచనాలు, వాంతులు గట్రా అవుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు ఫ్రెండ్స్. అది రైతులుగా మాకు కూడా ఇబ్బంది పడుతూ ఇబ్బంది అవుతుంది. కనుక ఈ విధంగా మేము టెక్నాలజీకి అలవాటు పడుతున్నాం ఫ్రెండ్స్. ఈయన పేరు ప్రసాద్ అనమాట, drone ఆపరేటర్. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ గా ఈయనే drone ని నడిపిస్తున్నారు అనమాట. ఫస్ట్ ఈ ఏరియాకి దేవరపల్లి మండలంలో ఫస్ట్ స్ప్రే చేసి drone తెచ్చి అందరికీ టెక్నాలజీని అలవాటు చేసిన మహానుభావుడు ఈ కుర్రాడు. చాలా పర్ఫెక్ట్ గా ప్రొఫెషనల్ గా చేస్తూ ఉంటాడండి. ఆ అందు గురించి నేను మొదటి కాడ నుంచి drone drone కి అలవాటు పడిన కాడ నుంచి ఈయనతోటి స్ప్రే చేపిస్తూ ఉంటాను. ఒక ఎకరానికి ఒక స్ప్రే వాటర్ సరిపోతుంది అనమాట. అంటే స్ప్రేకి వచ్చి ఎన్ని ఎన్ని లీటర్లు పడుతుందా? పది లీటర్లు పడుతుంది. హాయ్, పది లీటర్లు పడుతుంది. ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు. పాపం ఆయన మాటల్లో నేను అన్నాను, ఏమండి కొంత డిస్కౌంట్ ఇవ్వచ్చు కదండి అని అడిగాను. ఏమండి డిస్కౌంట్ ఇస్తాను కరెక్టే, డిస్కౌంట్ ఇస్తానండి, మీరు ఇచ్చే ఎకరానికి నాలుగు వందలకి మాకు ఎక్కడన్నా పొరపాటు జరిగి ఏదన్నా drone పడిపోయి ఏదన్నా అయితే ఒక రెక్కపోతే మాత్రం ఒక ముప్పై వేల నుంచి పాతిక వేలు నుంచి ముప్పై వేల రూపాయలు ఎగిరిపోతాయండి. ఆ దీనికి చాలా కాస్ట్ ఆఫ్ ప్రైస్ కదా, ఇది కాస్ట్ కొంటాం కాబట్టి మాకు చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఏ వేల మీదే దగ్గర దగ్గర పదివేల నుంచి యాభై వేలు పై స్థాయిలోనే జరుగుతూ ఉంటాయి. ఇది బ్యాటరీ ఛార్జింగ్ తెచ్చుకుంటే కుర్రాడు పాపం దగ్గర దగ్గర నాలుగైదు సెట్లు, ఐదు ఆరు సెట్లు దాకా తెచ్చుకున్నారు వీళ్ళు. అంటే ఒక పది ప్రతి పది నిమిషాలకు ఒక్కొక్క సెట్టు రిడ్యూస్ అయిపోద్ది అనమాట ఛార్జింగ్. అలాగా వీళ్ళు చాలా కష్టపడి చేస్తూ ఉంటారు. కనుక మనం ఇచ్చే కూలీ, మనం ఇచ్చే స్ప్రే నాలుగు వందలు ఆఫ్టర్ ఆల్ అన్నట్టుగా నేను లెక్కేసి పాపం వాళ్ళు అడిగినంత ఇచ్చి చేపిస్తున్నాం. ఎందుకంటే నాలుగు వందల గురించి చూసుకుంటే మాన్యువల్ గా కొట్టాలంటే ఎంత కష్టమో అది మనం అర్థం చేసుకోవాలి. నిజంగా ఆ కష్టాన్ని నేను స్వతహాగా అనుభవించాను కాబట్టి మీకు ఈ విధంగా చెప్తున్నాను ఎడ్యుకేట్ చేయడానికి. ఫ్రెండ్స్, ఇది మేము చేస్తున్నది టెక్నాలజీకి అలవాటు పడడం కరెక్ట్ అంటారా, మాన్యువల్ గా చేయడం కరెక్ట్ అంటారా? ఒకసారి మీ ఆలోచనని షేర్స్ రూపంలో, లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో చేయను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పండి friends. Thank you friends, thank you. ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ బాయ్.